13 సీట్లలో బీఆర్ఎస్ ముందంజ, కాంగ్రెస్ కు 2, బీజేపీకి 1. బీఆర్ఎస్ తోనే కాంగ్రెస్ బీజేపీ పోటీ. 5 నెలల్లోనే మారిన ముఖ చిత్రం. తెలంగాణ రాజకీయం తలకిందులు, మలుపు తిప్పిన kcr BUS YATRA, రాజకీయ పరిశీలకుల విశ్లేషణ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏదైతే అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓడిపోయింది, ఓడిపోయిన తర్వాత మాట్లాడినరు బీఆర్ఎస్ నాయకులు, రెట్టింపు వేగంతో ముందడికొస్తాం, రెట్టింపు వేగం పుంజుకొని ముందడికొస్తాం, ప్రజలలోకి మేము పోతామని చెప్పేసి. ఈ మధ్యలో kcr ఏ మీటింగ్ పెట్టినా చెప్తా ఉన్నాడు, ఏ క్షణాన ప్రభుత్వం కూలిపోయినా, కూలిపోడు కాదు, ఏ క్షణాన ఈ ఎన్నికలైనా అయినా కూడా, ఏ క్షణాన ఎన్నికలైనా కూడా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి వాళ్ళు ఆశా భావం వ్యక్తం చేస్తా ఉన్నారు, ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. అది మనకు కనబడతా ఉన్నది. ఈ బస్సు యాత్రతోని ఏదైతే 17 రోజుల పాటు బస్సు యాత్ర మొదలైంది తెలంగాణలో, ఈ 17 రోజుల పాటు బస్సు యాత్రలో రాజకీయ సమీకరణాలన్నీ మారినాయి, సంచలన సర్వేలు వెలువడుతున్నాయి, బాంబు వేలుస్తున్నాయి సర్వేలు, రాజకీయ ముఖ చిత్రాలన్నీ మారిపోయినాయి. ఈ పార్టీదే అధికారము అని చెప్పేసి, ఈ పార్టీయే గెలవబోతుంది అని చెప్పేసి వాళ్ళు సర్వేలన్నీ ఇస్తా ఉన్నారు. మొత్తం మీద 17 లోక్సభ స్థానాలకు గాను 13 స్థానాలలో బీఆర్ఎస్ ముందంజ అని చెప్పేసి ఒక సర్వే విడుదలైంది. ఇక కాంగ్రెస్ కు 2, బీజేపీకి 1, బీఆర్ఎస్ తోనే కాంగ్రెస్ బీజేపీ పోటీ. 5 నెలల్లోనే మారిన ముఖ చిత్రమని. 5 నెలల క్రితంతో పోల్చితే రాష్ట్రంలో రాజకీయ వాతావరణం పూర్తిగా మారిపోయిందా? స్వల్ప తేడాతో అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ 150 రోజుల్లోనే మళ్ళీ తిరుగులేని శక్తిగా ఆవిర్భవించిందా? ఇవాళ జరగనున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అత్యధిక స్థానాల్లో విజయం సాధించబోతున్నదా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు, పాత్రికేయులు. ఇవాళ పోలింగ్ జరగనున్న 17 లోక్సభ సీట్లలో దాదాపు 13ంటిని కారు పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉందని వారు అంచనా వేస్తున్నారు. స్వయంకృత అపరాధాల కారణంగా కాంగ్రెస్ కు పెనుదెబ్బ తగలబోతున్నదని, అది 2 సీట్లకే పరిమితమయ్యే అవకాశం ఉన్నదని వారు పేర్కొంటున్నారు. ఇక సోషల్ మీడియా హైప్ లో చిక్కుకున్న బీజేపీకి కేవలం ఒకే ఒక స్థానంలో పరిస్థితి మెరుగ్గా ఉన్నదని, యథాప్రకారం మజ్లిస్ కు ఒక సీటు దక్కబోతున్నదని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. మొత్తం మీద చూస్తే బీఆర్ఎస్ కు 13, కాంగ్రెస్ కు 2, బీజేపీకి 1, మజ్లిస్ కు 1 స్థానం దక్కే అవకాశం ఉన్నదని అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన పరిణామాల్లో రాష్ట్రంలో రాజకీయ వాతావరణం కేవలం కాంగ్రెస్ బీజేపీ మధ్య కేంద్రీకృతమైనట్టు ఒక ప్రచారం ముమ్మరంగా సాగింది. బీఆర్ఎస్ అసలు సీనులో లేదని నిరూపించడానికి 2 జాతీయ పార్టీలు చేయని ప్రయత్నం లేదు. అయితే లోక్సభ ఎన్నికలు నిజంగా నానా తంటాలు పడ్డరు, మామూలు తంటాలు వల్లే ఈ బీజేపీ కాంగ్రెస్ పార్టీలో అయితే ఏంటంటే మనం చూసినాం మొన్నటిదాకా కొన్ని అంశాలు మాట్లాడుకునేటి ఎన్నికలు కాబట్టి ప్రలోభ పెట్టడానికి ఇట్లాంటి అంశాలు మాట్లాడతారు, బీఆర్ఎస్ వైపు మళ్లించడానికి ఇట్లాంటి అంశాలు మాట్లాడతానని చెప్పేసి అర్థం చేసుకున్న దిక్కు లేదు కాబట్టి, అర్థం చేసుకున్న ఎవరు ఏం చేయలేరు కాబట్టి ఇప్పుడు ఆ అంశాలు నేను మాట్లాడలేకపోతున్నా. నిజంగా చెయ్యని ప్రయత్నం లేదు. బీఆర్ఎస్ గ్రాఫ్ డౌన్ చేయడానికి, బీఆర్ఎస్ నుంచి ప్రజలను, ప్రజల నుంచి బీఆర్ఎస్ ను దూరం చేయడానికి చెయ్యని ప్రయత్నం లేదు. ఆఖరికి తెలంగాణ చిహ్నంతో సహా kcr క్రెడిట్ పోడగొట్టడానికి చెయ్యని ప్రయత్నం లేదు. BRS party credit, BRS party నుంచి ప్రజలను దూరం చేయడానికి ఎయ్యని ఆట, ఎయ్యని ఏషం లేదు, ఆడని ఆట లేదని చెప్పుకోవాలి లెక్కకైతే. మొత్తం మీద రాజకీయ పరిస్థితులన్నీ మారినాయి. 13 స్థానాలలో బీఆర్ఎస్ గెలవబోతుంది అని చెప్పేసి ముందంజలో ఉన్నది అని చెప్పేసి ఇక్కడ మనకు ప్రధానంగా తెలుస్తా ఉన్నది ఈ అంశాన్ని బట్టి చూస్తే.